హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను బాగున్నా అండి. అప్పటికప్పుడు పాస్తా రెడీ చేయడం చూపిస్తున్న. ఒక బౌల్ పెట్టుకోండి, వాటర్ పోసుకోండి, ఒక పాస్తా ఇట్లా ఉడికించాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే పాస్తా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత దాన్ని వాటర్ పంపేసుకోవాలి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే అప్పటికప్పుడు మనం ఆకలి అయితే టక్కని చేసుకొని తినచ్చండి ఈజీగా. వేడి వేడి పాస్తా రెడీ అయిపోతుందండి. ఉడికించి ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మ్యాగీకి వచ్చే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ పోసుకొని పాస్తా వేసుకొని కలుపుకోవడమే. చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో మంచి ఆకలితో ఉన్నప్పుడు తింటే టేస్ట్ మజా వేరే ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మ్యాగీ పౌడర్ వేస్తే కత్తం చాలా తొందరలో టూ మినిట్స్లోనే అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఆకలితో ఉన్నప్పుడు వేసుకొని తినచ్చండి. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వేడి వేడి పాస్తా రెడీ అయిపోతుంది చూడండి. జస్ట్ టూ మినిట్స్ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను మ్యాగీ పౌడర్ వేస్తా. మ్యాగీ పౌడర్ జస్ట్ వేసి ఇట్లా కలుపుకొని పాస్తా వేసుకొని కలుపుకుంటే అయిపోతుంది. జస్ట్ టూ మినిట్స్ అండి, ఓకేనా? మ్యాగీకి వచ్చే పౌడర్ ఉంటుంది కదండి, ఒకటి ప్యాకెట్ తీసుకోవాలి. మనం పాస్తా తీసుకున్న దాన్ని బట్టి దానికి ఎన్ని ప్యాకెట్స్ అవసరం ఉంటే అది తీసుకోవాలి. ఇప్పుడు కొంచెమే పాస్తా తీసుకున్నా కనుక సో ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. వాటర్ పోయే వరకు కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కలుపుకుంటే పాస్తా రెడీ అయిపోతుందండి. మీరు ఎలా చేస్తారు పాస్తా అనేది చెప్పండి. మామూలుగా అయితే వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. జస్ట్ నేను అప్పటికప్పుడు ఆకలితో ఉన్నప్పుడు వేడి వేడి తినడానికి చూపిస్తున్నా. వెజిటేబుల్స్ వేసుకుంటే ఒకలాంటి టేస్ట్, నార్మల్గా వేస్తే ఒకలాంటి టేస్ట్ ఉంటుందండి. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, ఓకేనా? మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి టిప్స్ కావాలి అన్ని కామెంట్ బాక్స్లో వేయండి, నేను మీకు చెప్తా ఉంటా, ఓకేనా? Thank you. Pasta ready అయిపోయింది, ఎంత బాగుందో కదండి.